ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరు ఇంగ్లీష్ అక్షరం ఐతో ప్రారంభమైతే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనూ పర్సనల్ లైఫ్లోనూ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఇంగ్లీష్ అక్షరం ఐతో ప్రారంభమైతే ఇందిరా, ఇంద్రనాగ్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెల 10వ తారీఖు నుంచి 18 వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేశాను. మీ అవసరాన్ని అనుసరించి మీరు ఈ అమ్మవారి ఆరాధన చేసుకోండి. అలాగే రాశి ఫలితాల చివరల్లో కొన్ని ప్రత్యేక పరిహారాలు చెప్తున్నాను. దీనికి సంబంధించి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించడం మాకు అందుబాటులో ఉండట్లేదు, devaprasna కార్యాలయం తరపున ఈ పరిహారాలు చేయించే ప్రయత్నం చేయమని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధానాలు రూపొందించాము, అతి త్వరలో అందజేస్తాను మీకు. నేను మీకు ముఖ్యమైన సూచన ఏమిటంటే, మీ జాతకం ఉన్నా కానీ మీ డేటా పద్ధతి ఉన్నా కానీ ప్రశ్నా విధానంలో కూడా మీ పేరుని బట్టి ఇది పరిశీలన చేసుకుని చూసుకోవచ్చు మీరు. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. 6 of Cups, 2 of Wands, card తీసుకుంటాను, 8 of Wands, King of Pentacles. మనోధైర్యం చాలా ముఖ్యం ఎవరికైనా కానీ, అది మీకు పుష్కలంగా ఉంటుంది ఈ సమయంలో. మీరు బాగుండడం కోసం ఏమేం చేయాలి? వాస్తవంగా మీకు సమస్య అంటే ఏది ఉండదు. గతంలో కొన్ని సమస్యలు ఉన్నా కానీ వాటిని సాల్వ్ చేసుకునే స్థితి సామర్థ్యం మీకు ఉన్నాయి, ఉంటాయి, వస్తాయి. గతంలో శక్తి ఉంది మీకు, లేదా వస్తుంది, చేసుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే మీ గురించి ఎవరైతే రహస్య సమాచార సేకరణ చేస్తున్నారో, మీ విషయాలు, మీ పర్సనల్ మ్యాటర్స్ కానీ మీ ప్రొఫెషనల్ మ్యాటర్స్ కానీ కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టుకుని మిమ్మల్ని గమనించుకుంటూ ఉంటారు. అంటే మిమ్మల్ని దెబ్బతీయడానికా, మిమ్మల్ని పాడు చేయడానికా, మీతో ఫ్రెండ్షిప్ చేయడానికా, ఏదైనా కానివ్వండి, వాళ్ళ ఉద్దేశం ఏదైనా కానివ్వండి, మీరు కూడా పరిసరాలు గమనించుకుంటూ ఉండాలి. నాకు ఇబ్బంది ఏమీ లేదు, నేను బాగున్నాను నిర్లక్ష్యంగా ఉండకండి. చుట్టూ పరిసరాలు గమనించుకోండి, ఎవరు ఎలాగున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, సమాజం యొక్క పోకడ తీరు గమనించండి. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, ఎక్కడైనా కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీ లైఫ్ మీరు హ్యాపీగా గడపడానికి ఏం చేయాలి మీరు అవన్నీ మీరు చేయండి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ రాకుండా చూసుకోండి. మీరు కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Hanged Man, ఇంకోటి తీస్తాను. ఎస్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Magician, ace of pentacles. కుటుంబపరంగా సామాజికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. మీకు సహకారం లభిస్తుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, ఫ్యామిలీ మెంబర్స్ రిలేషన్ బాగుంటుంది. మీకులాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆలోచిస్తూ ఉంటారు ఈ సమయంలో. అంటే మనం బాగుండాలి, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలి, అనవసర విషయాలు దేంట్లో తలదూర్చకూడదు అని చెప్పి ఈ రకంగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే భార్యాభర్తలకు సంబంధించి తీసుకున్నట్లయితే మీ పార్ట్నర్ నుంచి మీకు ఇన్కమ్స్ ఉంటాయి. 7 of cups. మీకు ఎలాగంటే మీరు మగవాళ్ళు అనుకోండి, మీ వైఫ్ జాబ్ చేయాలని ఉంది, జాబ్ దొరకట్లేదు, జాబ్ దొరుకుతుంది. ఇప్పుడు మీరు ఆడవాళ్ళు, మీ శ్రీవారికి జాబ్ ఉంది లేదు జాబ్ లేదు, కొంతకాలం బ్రేక్ తీసుకున్నారు, జాబ్ పోయేలా ఉంది, కొత్త జాబ్ వస్తుంది. ఇన్కమ్ సోర్సెస్ ఏవైతే ఉంటాయో లైఫ్ పార్ట్నర్ నుంచి అవి డెవలప్ అవుతాయి. అలాగే మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదైతే ఉంటుందో మీకు అది వస్తుంది. మీకు ఏదైనా ఎఫ్డి ఉందా, లేదా కోర్టు కేసు లాంటివి ఏమైనా ఉన్నాయా, లేదా ఏమైనా ఆస్తి పంపకాలు లాంటివి ఉన్నాయా, ఏ కారణమైనా కానీ, లేదా శాలరీ హైక్స్ పెండింగ్ ఉన్నాయా, అవన్నీ రావాల్సిన అన్నీ మీకు వస్తాయి. ఎటువంటి ఇబ్బంది మీకు ఉండదు. సమాజంతో కానీ కుటుంబ సభ్యులతో కానీ కలిసిమెలిసి ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు ఏమి లేకుండా గౌరవంగా మీ జీవితం కొనసాగుతుంది. అయితే మీకు మొట్టమొదటి చెప్పిన సూచన గమనించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఓ పెళ్ళికి వెళ్ళారు, ఉన్న బంగారం అంది వేసి వెళ్ళక్కర్లా, మిమ్మల్ని అందరూ గమనిస్తారు. అలాగే మరీ మీరు తక్కువగా వెళ్ళారంటే బాగోదు, మీరు గమనిస్తూ ఉండాలి. నలుగురిలో కలిసే ప్రయత్నం, నలుగురిని కలుపుకునే ప్రయత్నం, ఆడంబరాలకి గొప్పలకి పోకుండా మౌనంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉంటే హ్యాపీగా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సంతాన రీత్యా మీకు ఎలా ఉంటుంది? 9 of cups. ఎటువంటి చికాకులు ఏమీ ఇబ్బందులు ఏమి ఉండవు, హ్యాపీగా ఉంటారు. సంతాన రీత్యా ఎటువంటి సమస్యలు ఏమీ ఉండవు. పిల్లల మధ్య వృద్ధి కలుగుతుంది. ఒకటి మీరు పెద్దవాళ్ళు ఏంటి 50+ ఉండి పిల్లలు పెళ్లి చేయాలనుకుంటే ఈ సమయంలో సందర్భం ఈ సమయంలో సంబంధాలు, పెళ్లి సంబంధాలు కలిసే అవకాశం ఉంటుంది, కుదిరే అవకాశం ఉంటుంది. అనుకూలమైన సమయం. అన్ని రకాలకు కూడా సంతాన రీత్యా బాగుంటుంది. వాళ్ళ జాబ్స్ కానీ, లేదా పెళ్ళి అయిన వాళ్ళకి పిల్లలు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడం, ఇలాంటి శుభకార్యాలను కూడా సంతానపరంగా అనేక శుభవార్తలు వింటారు, బాగుంటుంది. ఉద్యోగరీత్యా ఎలా ఉంటుంది? మూన్. పట్టించుకోవద్దు ఎవరిని. మీరు చెప్పాను మొట్టమొదటి కార్డులోనే గమనించుకోండి అని చెప్పాను కదా, సమాజం చుట్టుపక్కల సమాజాన్ని గమనించండి అని చెప్పాను కదా, గమనించండి. అనుకునే వాళ్ళు అంటూ ఉంటారు. ఏది స్ట్రెస్ పెట్టుకోవద్దు. కొన్ని పరిస్థితులు చేయి జారిపోతూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో, కానీ మీరేమి చేయలేని స్థితి. స్ట్రెస్ పెట్టుకుని ఉపయోగం ఉండదు. ప్లాన్ బి ఏంటి? ప్లాన్ బి అంటే ఏంటి? వాళ్ళు ఉద్యోగం పోతే పరిస్థితి ఏమిటి, లేదా ఉద్యోగంలో వేరే ప్రాజెక్టులో మారాలా, వెళ్ళి బాస్తో లేకపోతే వాళ్ళతో మాటలు సరిదిద్దుకోవాలా, ఇలా ఉంటాయి ప్లాన్స్. ఉన్న ఉద్యోగం కాపాడుకోవడం ఒకటి, కొత్త ఉద్యోగం వెతుక్కోవడం ఒకటి, రెండూ చేయాలి. అంత ఆలోచించద్దు, అంత జరగకపోవచ్చు. కానీ ఇలా జరుగుతుందేమో ఒత్తిడి మాత్రం మీరు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఒత్తిడి పెట్టుకోవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
లవర్స్. ఇంకో కార్డు తీసుకుందాం. హై ప్రిస్టెస్. మీరు మౌనంగా ఉండి గమనించండి, మౌనంగా ఉండి గమనించండి. మీ కాంపిటీషన్ కొంత కొత్త వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా కాంపిటీషన్లో మార్కెట్లో కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైతే చేద్దామని మీరు అనుకుంటూ ఉంటారో అది ఆల్రెడీ వేరే వాళ్ళు చేసేస్తూ ఉంటారు. మీ దగ్గర వాళ్ళు మీ పార్ట్నర్స్ విడిపోయి వేరే వ్యాపారం వాళ్ళు సొంతంగా పెట్టుకోవడమా, లేకపోతే కొంత మీ గురించి బయటకు ఇన్ఫర్మేషన్ చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమా, మీకు మొదటి నుంచి వస్తుంది ఇదే కార్డు వస్తుంది, ఇదే రిపీట్ అవుతుంది. మీకు గమనించుకోండి, గమనించుకోండి, చుట్టూ గమనించుకోండి అని మీరు అన్నీ గమనించుకోండి, ఓపెన్ చేయకండి. మీ ఆలోచనని, మనసుండి ఆలోచన ఓపెన్ చేయకుండా కామ్గా ఉండి వ్యతిరేకమైన పరిస్థితుల్ని ఎలా కంట్రోల్ చేయాలో మీరు గమనించుకుని కంట్రోల్ చేసుకోండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 6 of 4 of wands. ఎటువంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా మీకు ఏమీ లేవు, ఎలాంటి చిక్కులు ఏమీ రావు మీకు. శత్రుభయం ఏమైనా ఉంటుందా? 5 ఆఫ్ వ్యాండ్స్. మీకు మీరే శత్రువు, అంతర్మదనం చెప్పానుగా మొదటి నుంచి. ఓ తెలియని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ భయపడుతూ ఉంటారు. ఏం భయపడక్కర్లేదు. సమస్యలు ఎలాంటి సమస్య ఉన్నా కానీ పరిష్కారం చేసే శక్తి సామర్థ్యం మీకు అన్నీ ఉంటాయి, ఏమీ కంగారు పడక్కర్లేదు. మీరు మగవాళ్ళు అయ్యి ఉంటే మీకు ఎలా ఉంటుంది? ఈ ఫలితాలు ఎలా తీసుకోవాలి? Queen of wands. మీరు ఆడవాళ్ళు ఏంటి ఎలా తీసుకోవాలి? 6 ఆఫ్ పెంటికల్స్. ఇద్దరికి సమానంగానే వస్తుంది. మీరు మగవాళ్ళు అయ్యి ఉంటే కనుక సేమ్ ఆడవాళ్ళైనా కానీ మీకు ఫలితంలో పెద్ద భేదం రావట్లేదు. మగవాళ్ళు అయితే కొంచెం శత్రుభయం ఫీల్ అవుతూ ఉంటారు, ఏదో జరుగుతుందేమో అనే టెన్షన్లో ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే మీ నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళు అయితే మీరు ఒకరి నుంచి ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారో అది కాకుండా మీకు వేరే జరుగుతూ ఉంటుంది. వీళ్ళు వచ్చి నాకు ఈ రకమైన సహాయం చేస్తారు, ఈ రకంగా ఉంటుంది అనుకుంటే ఇలా కాకుండా వేరేలాగా ఉంటుంది. ఈ సహాయాన్ని పక్క వాళ్ళు పట్టుకుపోతూ ఉంటారు. జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది చాలా సందర్భాల్లో ఆడవాళ్ళు అయితే కనుక. ఇలా జరుగుతుంది, అలా కాకుండా వేరేలా జరుగుతూ ఉంటుంది. అందుకని జాగ్రత్తగా గమనించుకుని చూసుకోండి. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతోంది ఈ ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికి సంబంధించి జాగ్రత్తగా చూసుకోండి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? ఫిబ్రవరి నెల నైట్ ఆఫ్ పెంటికల్స్. రెండో వారం ఎలా ఉంటుంది? Queen of swords. మూడో వారం ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Knight of swords. మొదటి వారం బాగుంటుంది అన్ని రకాలుగా అందరికీ, అన్ని రకాలుగా ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా ఎవరికైనా కానీ మొదటి వారం అంతా కూడా మంచి ఎంకరేజింగ్గా ఉంటుంది, బాగుంటుంది. రెండో వారం కొంచెం మాట్లాడకుండా మౌనంగా గమనించుకోండి అన్ని. మీరు అన్ని పరిస్థితులు గమనించుకోండి. ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారా, ఎక్కువగా మాట్లాడుతున్నారా, చనువుగా మాట్లాడుతున్నారా, మిమ్మల్ని డామినేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారా గమనించి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మూడో వారం బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, సపోర్ట్ దొరుకుతుంది అన్ని రకాలు కూడా. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో మంచి యూనిటీ డెవలప్ అవుతుంది మూడో వారంలో, బాగుంటుంది. నాలుగో వారం కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఇంతకుముందు ఆగిపోయిన పనులైనా మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటే ప్రయత్నం చేయవచ్చు. మీరు ముఖ్యంగా ఏదైనా ఇల్లు కొనాలి, ఇలాంటి ప్లాన్ ఏదైనా మీకు ఉంటే కనుక, ఇల్లు కానీ వాహనం కానీ కొనాలని ప్లాన్ ఏదైనా ఉందంటే మీరు ఈ మూడవ నాలుగో వారం ప్రయత్నం చేస్తే అది మీకు సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. గట్టిగా ప్రయత్నించండి. ముఖ్యంగా ఇల్లు గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేసుకోవాలి మీరు? 2 ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీస్తాను. ఎంపరర్. మీరు శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ, రుద్రదశాక్షరి జపం చేసుకోండి. లేదు ఇప్పుడు మీరు ఈ రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి, దీంట్లో మీరు చేయాలనుకుంటే చండమాతంగి మంత్రం జపం చేసుకోండి. చండమాతంగి చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది, శత్రు బాధలు తొలగిపోతాయి. అలాగే మన్మథ మంత్ర సాధన కూడా చేయండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తపతవ సమ్మోహయ సమ్మోహయ సర్వజనవశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా పర్వాలేదు, అన్నీ బాగుంటాయి మీకు. వ్యాపారస్తులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిహారం చేసుకోండి. శుభం భూయాత్.